మామూలుగా కోతులు కొండెంగలను చూస్తే మనుషులకు మస్తు భయం అవుతుంటుంది. ఇక మనుషులను చూస్తే వాటికి ఎట్లుంటుందో కానీ దొరికితే కొరుకుతాం అన్నట్టే మీద పడ చూస్తుంటాయి. అయితే ఒక ఆడ కొండెంగ మనుషులను చూసి అది కూడా మారిపోయింది. దానికి కూడా బండ్లెక్కి తిరగాలనే కాయసు మస్తు పుట్టింది. ఇక అటెంక ఏం చేసిందో మీరే చూడుర్రి. చూడురి కొండెంగను మనిషి ఎక్కినట్టే బండి మీద ఎక్కి వెనక సీట్ల కూర్చొని బండి నడుపుతున్న మనిషిని ఎట్లా పట్టుకున్నదో. మేఘాలలో తేలిపొమ్మన్నదని ఇక పాటేసుకుంటా మంచిగా బండి మీద ఎక్కి ఎంత ఖుషి అవుతున్నదో చూడురి. జనగామ జిల్లా పాలకుర్తి కొడకండ్ల మెయిన్ రోడ్డు మీద లిఫ్ట్ అడుక్కుంటా నిలబడ్డదట ఈ కొండముచ్చు. ఇక దాన్ని చూసి ఎవరు బండి ఆపలేదట పాపం. మర్యాదగా బండి ఆపనప్పుడు అమర్యాదగా బండి ఆపడే బెస్ట్ అని కొండముచ్చు ప్లాన్ వేసుకొని ఆ టైంలో కొడకండ్ల ఎంపీడీఓ ఆఫీస్లో ఏపీఓగా కొలువు చేస్తున్న ఈ కుమారస్వామి అన్న అట్లకెళ్ళి పోతుంటే కిసకిసమని భయపెట్టి బండికి అడ్డం ఉన్నదట. ముందుగా దాని కోపం చూసి కుమారస్వామి అన్న గజ్జు అన్నాడు, భయపడకు, నేను బల్లు కాని కాదు, మీ నైబర్ ఫ్రెండ్ కొండముచ్చునే, అర్జెంటుగా పోదామని చూస్తే ఎవ్వరు బండి ఆపుతలేరు, అందుకే ఇట్లా ఆర్షిగా ఆపిన, చిల్లాన కాకు బ్రో, చిల్ ప్లీజ్ అని బండి ఎక్కి వెనకాల మనిషి కూసున్నట్టే కూసున్నది. చెలో అని ఇక బండిని ఓమన్నది. అన్న కూడా కొండముచ్చు బాడీ లాంగ్వేజ్ తోటి దాని మూగ భాషను అర్థం చేసుకొని అట్లనే చేసిండు.
రెండు చేతుల పట్టుకో.
ఇక తొవ్వెంబడి పోతుంటే స్ట్రేంజర్ ఫ్రెండ్ తోటి జర్నీ చేసిందంతా వీడియో తీసుకొని దాన్ని మెమరబుల్ చేసుకున్నాడు. ఏం తక్కువ ఐదు కిలోమీటర్లు దాని సంబరం తీరేదాకా బండి మీదనే కూర్చున్నది. ఇక అది దిగాల్సిన స్టాప్ వచ్చినాక జబ్బ మీద గోకి బండి ఆపమన్నదట. Thanks for the lift అని పోయేటప్పుడు తోకూపి చెప్పుకుంటూ పోయిందట. చూడురి, వైల్డ్ ఎనిమల్ అయినా కూడా బోల్డ్ స్టెప్ వేసి అన్ఫోల్డ్గా మనుషులతోటి కలిసిపోయి ఫీల్డులో ఎట్లా తిరుగుతున్నదో.